NTR కెరియర్లో ఫస్ట్ టైం సాహసం చేస్తున్నాడా? ఇంతవరకు ఒక్కసారి కూడా జీవిత చరిత్రలో నటించని తారక్ ఓ బయోపిక్లో నటిస్తున్నాడా? సినిమా వాళ్ళకు సంబంధించిన ప్రముఖ వ్యక్తిగా NTR కనిపించనున్నాడా?
NTR సినిమాల లిస్టు పెరుగుతుంది. ప్రస్తుతం వార్ 2తో పాటు Prashanth Neel మూవీ చేస్తున్నాడు. ఆ తర్వాత జైలర్ ఫేమ్ నెల్సన్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఆ తర్వాత నటించే మూవీని కూడా లైన్లో పెట్టేశాడు తారక్. భారతీయ సినిమా పితామహుడు దాదాసాహెబ్ ఫాల్కే పాత్రలో NTR కనిపించనున్నాడు. 2 ఏళ్ల క్రితం రాజమౌళి సమర్పణలో మేడ్ ఇన్ ఇండియా మూవీని ప్రకటించారు. నితిన్ కక్కర్ దర్శకత్వంలో రాజమౌళి కొడుకు కార్తికేయ, వరుణ్ గుప్తా ఈ సినిమాను నిర్మిస్తున్నట్టు అనౌన్స్ చేశారు. దాదాసాహెబ్ ఫాల్కే జీవిత చరిత్ర ఆధారంగా ఈ సినిమా రూపొందుతుందని తెలుస్తోంది. ఆల్రెడీ NTR గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడని బాలీవుడ్ మీడియా పేర్కొంది. NTR దాదాసాహెబ్ ఫాల్కేగా నటిస్తున్నాడంటే పెద్ద సాహసం చేసినట్టే. ఫాల్కే జీవితంలో డాన్స్, ఫైట్స్ ఉండవు. రచయిత, దర్శక నిర్మాత కావడంతో కమర్షియల్ ఎలిమెంట్స్ కూడా తక్కువే. పెద్దగా డ్రామా నడిపించే బయోగ్రఫీ కాకపోయినా నటుడిగా తారక్ తనని తాను కొత్తగా చూపించుకునే అవకాశం దక్కుతోంది. ఫాల్కే బయోపిక్ లో నటించడానికి ఎన్టీఆరే కాదు, అమీర్ ఖాన్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. NTR ఫాల్కేగా కనిపిస్తాడన్న న్యూస్ స్ప్రెడ్ కావడంతో అమీర్ ఖాన్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ షాక్ ఇచ్చింది. దాదాసాహెబ్ ఫాల్కే జీవిత చరిత్రపై స్క్రిప్ట్ వర్క్ నడుస్తోందని రాజ్ కుమార్ హిరానీ డైరెక్ట్ చేస్తారన్నాడు. అక్టోబర్ నుంచి షూటింగ్ మొదలయ్యే అవకాశం ఉందనడంతో ఫాల్కే బయోపిక్ తారక్ వర్సెస్ అమీర్ ఖాన్ గా మారిపోయింది. అమీర్ ఖాన్ న్యూస్ బయటకు రావడంతో NTR ఫాల్కేగా నటించే అవకాశముందా అన్న అనుమానాలు మొదలయ్యాయి. అమీర్, రాజ్ కుమార్ హిరానీ కాంబోలో వచ్చిన 3 ఇడియట్స్, పీకే బ్లాక్ బస్టర్స్ గా నిలిచాయి.